ఆడపిల్ల జీవితం నాశనం అవుతుందయ్యా. రేపు విడాకుల తర్వాత తను ఎలా బ్రతుకుతుందని బాధపడ్డారు కదయ్యా. ఇప్పుడు ఆ బంధం మీకు గుర్తుకు రావడం లేదా? నిజం చెప్పి మీ సాక్ష్యాన్ని నిరూపించుకోండి అయ్యా.
రామయ్య, కన్న తండ్రి లాంటి నిన్ను నానా మాటలు అన్నాను, చివరికి చేయి కూడా చేసుకున్నాను. మాపై ఇంత ప్రేమ ఉందని, మా కోసం ఇంత పరితపిస్తావని అనుకోలేదు రామయ్య. నన్ను మనస్ఫూర్తిగా మన్నించు రామయ్య.
అమ్మా, నువ్వు నా కూతురు లాంటి దానివమ్మా, వద్దమ్మా వద్దు.
రామయ్య, నా సంధ్య నేను అమితంగా ప్రేమించే నా భార్య. తను నా నుండి దూరం అవుతుందనే కలత నన్ను వేధిస్తూ రాక్షసుని చేసింది. ఆ రాక్షసత్వమే సంధ్య గర్భవతి అయిందని చెప్పడానికి కారణమైంది. అసలు సంధ్య నాకు అద్దనుకుంటే తను నిందించిన ప్రకారమే మరొక స్త్రీతో సంబంధం పెట్టుకోవచ్చు. రామయ్య, భార్య దూరమైనప్పుడే మగాడు బలహీనుడవుతాడు. భార్యాభర్తలు ఇద్దరు గొడవ పడిపోయినా రాత్రిళ్ళు పక్క దగ్గర కలిసిపోతారు. అది మగాడి బలహీనత. సంధ్య నాలో దూరమవుతున్నా నాలోని అమితమైన ప్రేమానురాగాలు విజృంభించి నాలోని పురుషత్వాన్ని నిద్రలేపి భార్య లేకపోతే భర్త బ్రతకలేడనే నిజాన్ని వ్యక్తపరిచాయి. చివరికి అది ఇలా పరిణమిస్తుందని ఊహించలేదు రామయ్య.
ఏమని?
సరే సరే.
ఆడపిల్ల జీవితం నాశనం అవుతుందయ్యా. రేపు విడాకుల తర్వాత తను ఎలా బ్రతుకుతుందని బాధపడ్డారు కదయ్యా. ఇప్పుడు ఆ బంధం మీకు గుర్తుకు రావడం లేదా? నిజం చెప్పి మీ సాక్ష్యాన్ని నిరూపించుకోండి అయ్యా.
రామయ్య, కన్న తండ్రి లాంటి నిన్ను నానా మాటలు అన్నాను, చివరికి చేయి కూడా చేసుకున్నాను. మాపై ఇంత ప్రేమ ఉందని, మా కోసం ఇంత పరితపిస్తావని అనుకోలేదు రామయ్య. నన్ను మనస్ఫూర్తిగా మన్నించు రామయ్య.
అమ్మా, నువ్వు నా కూతురు లాంటి దానివమ్మా, వద్దమ్మా వద్దు.
రామయ్య, నా సంధ్య నేను అమితంగా ప్రేమించే నా భార్య. తను నా నుండి దూరం అవుతుందనే కలత నన్ను వేధిస్తూ రాక్షసుని చేసింది. ఆ రాక్షసత్వమే సంధ్య గర్భవతి అయిందని చెప్పడానికి కారణమైంది. అసలు సంధ్య నాకు అద్దనుకుంటే తను నిందించిన ప్రకారమే మరొక స్త్రీతో సంబంధం పెట్టుకోవచ్చు. రామయ్య, భార్య దూరమైనప్పుడే మగాడు బలహీనుడవుతాడు. భార్యాభర్తలు ఇద్దరు గొడవ పడిపోయినా రాత్రిళ్ళు పక్క దగ్గర కలిసిపోతారు. అది మగాడి బలహీనత. సంధ్య నాలో దూరమవుతున్నా నాలోని అమితమైన ప్రేమానురాగాలు విజృంభించి నాలోని పురుషత్వాన్ని నిద్రలేపి భార్య లేకపోతే భర్త బ్రతకలేడనే నిజాన్ని వ్యక్తపరిచాయి. చివరికి అది ఇలా పరిణమిస్తుందని ఊహించలేదు రామయ్య.
ఏమని?
సరే సరే.